దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రభు బిడ్డలకు, క్రీస్తు పరిచర్య అనుచరులకు, విశ్వాసులకు, యావత్ ప్రపంచానికి ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? అనుదినం దేవుని సన్నిధిలో గడుపుతున్నారా? మీరు గడుపుతున్నట్లయితే త్వరలోనే మీరు గొప్ప దీవెనలు చూడబోతున్నారు. ఒకవేళ మీకు అది ఇంకా మీకు అలవాటు చేసుకోలేని పరిస్థితులు మీరు ఉన్నట్లయితే దయచేసి దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయండి, అనే వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. మా ప్రార్థన కూడా మీరు దేవుడికి అనుదినం దగ్గరగా జీవించాలని, ఆయనలో బహుగా ఫలించాలన్నదే మా అనుదిన ప్రార్థన. మీ సమస్యలు, ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసినట్లయితే మేము అనుదినము తప్పక దేవునికి మీ పేరట మొరపెడతాము. దాన్ని బట్టి మీ దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. మనం అందరం కలిసి దేవుడిని స్తుతిస్తాం. మరి ఈ దినము దేవుని వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే యెషయా రాసిన గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ యెషయా గ్రంథకర్త ఏమంటున్నాడంటే, ప్రవక్త అయిన యెషయా, ఎవని మనసు దేవుని మీద అయితే ఆనుకుంటుందో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అని ఉంటుంది. ఎందుకు దేవుని మీద ఆధారపడాలి? ఏం మనుషుల మీద ఆధారపడితే ఏమవుతుంది? మనుషులు సాయం చేయరా? మనుషులందరినీ చేసింది దేవుడే కదా. ఇదిగో బైబిల్లోనే ఉంది కదా, నా స్వభావం లెక్క నా రూపం లెక్క చేసుకున్నాను, అట్లాంటి మనుషుల మీద ఆధారపడితే తప్ప అని మీలో ఒక ప్రశ్న కనుక మెదులుతున్నట్లయితే జ్ఞాపకం చేసుకోండి. యెహోవాని విడిచి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరిస్తాయని ఉంటుంది. ఎక్కడ? కీర్తనలు గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనంలో, యెహోవాని విసర్జించి వేరొకరిని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును. ఎందుకు దేవుడు బైబిల్లో యెహోవా మీద ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి అని అన్నాడంటే, పేతురు కూడా యేసు ప్రభు వారు సముద్రం మీద నడుస్తూ వస్తున్నప్పుడు ప్రభా నీ దగ్గరికి రావడానికి నాకు కూడా సెలవిమ్మని అన్నప్పుడు, పేతురు రమ్మని చెప్పినప్పుడు పేతురు నడుస్తాడు, కానీ ఆ గాలిని అలల తాకిడిని చూసి భయపడిపోయి మునిగిపోతాడు. అతని చూపు అంతా యేసు ప్రభు మీదే ఉన్నట్లయితే అతను కూడా దేవుడి దగ్గరికి చేరి ఉంటాడు. కానీ ఆ అలల వైపు, గాలి వైపు, సముద్ర తరంగముల వైపు చూసినప్పుడు భయపడిపోయి మునిగిపోయాడు. మనుషుల వైపు చూస్తే భయం అనేది మనలో ప్రారంభం. మనుషుల మీద ఎక్కువ ఆధారపడితే ఈరోజు నువ్వు నా ప్రాణం అన్నోడు రేపు నీ ప్రాణం తీయచ్చు.
ఇదిగో నువ్వంటే నాకు పిచ్చి అన్నోడే రేపు నీకు బళ్ళెంలాగా మారచ్చు. ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో తెలియదండి. ఎప్పుడు ఎవరు ఎలా మారి మన మీదకి వస్తారో తెలియదు. ఎందుకంటే మనమున్న మంచి రోజులు కాదు. మనుషులు ధనాపేక్ష కలిగిన వారే ముందుకెళ్తున్నారు ఈ రోజుల్లో. దేవుడి కంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమించేవారుగా మారిపోయారు. డబ్బుంటే విలువిస్తున్నారు, కార్లుంటే విలువిస్తున్నారు, బంగ్లాలుంటే విలువిస్తున్నారు. ఒకవేళ నువ్వు దీన స్థితిలో ఉన్నట్లయితే నీ వైపు చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. వాళ్ళ అవసరాల నిమిత్తమై ఇదిగో నీతో మంచిగా నటించి అవసరం తీరిపోయాక నిన్ను గాయపరిచేవారు మనుషులు. విషపూరితమైన స్వభావం కలిగిన వాళ్ళు మనుషులు. నేను ఎందుకు అంటున్నాను అంటే, మనుషుల స్వభావాన్ని ఆ రకంగా విరుద్ధంగా మార్చేది దురాత్మ సమూహాలే. వాళ్ళ మాటల నుంచి పనిచేస్తాయి అన్నీ. నువ్వు నీ స్నేహితుడు అన్నవాడు మాటల నుంచి పనిచేసి నిన్ను బల్లెని వాడు నీకు బల్లెని లెక్క మారుస్తాయి. కానీ గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఆశీర్వదింపబడబోతున్న సమయంలో ఆ టైంలో దేవుడి నుంచి నిన్ను దూరం చేయాలని ఈ రకమైన శ్రమలను వాటన్నిటిని తీసుకొచ్చి అటాక్ చేస్తాడు దురాత్మ. వాడి సమూహం పని అంతా ఇదే. యెహోవా కదిలి ఇంక నీ కోసం కార్యం చేసే టైంలో వాడు కదిలి వాడి సమూహం కదిలి మొత్తం పైన పడి గందరగోళం చేస్తాయి. ఆ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఏ పరిస్థితికైనా నాకు చాలిన దేవుడు యెహోవా. ఇంతవరకు కాపాడిన ఆయన ఇకను నన్ను కాపాడకుండా ఉంటాడా అని నీకు నీకే ప్రశ్న వేసుకోవాలి నువ్వు. ఎందుకంటే ఈ సృష్టిని మొత్తం ఏ లోపం లేకుండా చేసిన దేవుడు నీ జీవితంలో ఉన్న లోపాలని తొలగించి నిన్ను ఆశీర్వదించడంటావా? ఆయనకి చేత కాదంటావా? ఇదిగో నిన్ను తృణీకరించి నిన్ను వెలివేసిన మనుషుల మధ్య దేవుడు నిన్ను వాడుకొని నిన్ను ఆశీర్వదించడంటావా? వాళ్ళ ఎదుటే నీ తల ఎత్తడంటావా? ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదంటావా? జ్ఞాపకం చేసుకో, నువ్వు యెహోవా మీద ఆధారపడినప్పుడు శ్రమలు నీకు వస్తాయి, కానీ అవన్నీ ఒక సీజన్ లెక్కనే వెళ్ళిపోతాయి. కానీ యెహోవాని విడిచి వేరొకరిని ఆశ్రయించినావంటే గుర్తుపెట్టుకో, శ్రమలు వచ్చేవి కాదు, విస్తరించిపోతాయి. ఊబిలో ఇరుక్కున్నట్లు ఇరుక్కుంటావు. ఆయన్ని విడిచి నువ్వు వేరొక మార్గాన్ని ఎంచుకున్నట్లయితే ఈ కొంతకాలం నీకు సంతోషంగానే ఉండొచ్చు, కానీ రాబోయే దినాల్లో ఖచ్చితంగా శ్రమలు అనేవి విస్తరిస్తాయి. జ్ఞాపకం చేసుకో, ఈరోజు దేని మీద ఆధారపడున్నావు? దేనిని ఆధారం చేసుకుని నువ్వు బ్రతుకుతున్నావు? ఒకవేళ నీకు నీ కుటుంబానికి యెహోవాయే ఆధారం అయితే గాడ్ బ్లెస్ you. నువ్వు అతి త్వరలో ఆశీర్వదింపబడబోతున్నావు. ఇదిగో కొంతకాలం నుండి నువ్వు నలుగుతున్నటువంటి సమస్యకి అతి తొందరలోనే పరిష్కారం రాబోతుంది. నీ సమస్య ఒక కొలికిలోకి వచ్చేసింది.
ఒకవేళ దేవుడి మీద నువ్వు ఆధారపడకుండా మనుషుల వైపు చూస్తూ, మనుషుల ప్రేమల కోసం వెంపర్లాడుతూ, మనుషుల సహాయం కోసం తిరుగుతూ దేవుడిని దూరం పెడుతున్నట్లయితే జాగ్రత్త సుమీ. దేవుడిని హెచ్చరిస్తున్నాడు, నీకు శ్రమలు విస్తరించబోతున్నాయి. ఇది ఒక రెడ్ అలర్ట్ లెక్క. కొంతమంది మానసికమైన ఆందోళనతో దేవుని సన్నిధికి కూడా రాలేక, దేవుణ్ణి ఆరాధించలేక, దేవుని స్తుతించలేక, ఆయన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించలేక కూడా దురాత్మ సమూహాలు ఆ రకంగా మనుషులని చీకట్లోకి నెట్టేస్తుంటాయి. అంధకారంలో కూర్చుని వారు రోజు ఏడ్చేలాగన వారు దేవుడి సన్నిధికి రాకుండా చేస్తుంటాయి. గుర్తుపెట్టుకో, వీటన్నిటినీ జయించాలి అని అంటే వీటన్నిటిలో మీరు పడకూడదనే మానుదిన ప్రార్థనలో మేము మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునేది. మీరు దేవుడికి అతి దగ్గరగా బ్రతికితే మీరు దురాత్మ సమూహ అటాక్లను గుర్తుపట్టగలుగుతారు. ఏది దేవుడి దగ్గర నుంచి వచ్చింది, ఏది దురాత్మ దగ్గర నుంచి వచ్చింది ఈజీగా తెలుసుకోగలుగుతారు. దేవుడు మీకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను ప్రభు పేరట, దయచేసి మనుషుల మీద ఆధారపడేవారుగా మీరు ఉండకూడదు. మీరు రోషము కలిగిన దేవుని పిల్లలు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా పిల్లలు. ఆయన ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, లేనిదాన్ని ఉన్నట్టు పిలిచేవాడు. ఆయన పిల్లలుగా ఉన్న మీరు ఆయన మీద ఆధారపడాలి, ఆయన వైపు చూడాలి. మానదిన ప్రార్థనదే ఈ క్రీస్తు పరిచర్య లక్ష్యం కూడా అదే. అందుకనే మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించిన యెడల, ఈ లోకంలో ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదు. డిపార్ట్ అయిపోతుంది ప్రేమ. గుర్తుపెట్టుకో, ఆయన ప్రేమ వెళ్ళిపోయిందంటే నీకు కష్టాలే. ఇంకా ఏముందండి, మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఈ మిర్యాము అన్న మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఏం మోషేతోనే దేవుడు మాట్లాడతాడా, మాతో మాట్లాడ్డా, ఏం మేము కూడా ఆయన బిడ్డలం కదా, మోషే ఒక్కడే దైవదాసులా అని అన్న దానికి యెహోవా సన్నిధి ఆమెను విడిచి వెళ్ళిపోయింది, లెప్రసీ వచ్చేసింది. గుర్తుపెట్టుకోవాలి, మన నోటి మాటల చేత కూడా మనం గాయాన్ని కలిగించుకోకూడదు. ఈ నోటి మాటలు కూడా దేవుడికి విరుద్ధంగా మాట్లాడించే దురాత్మే. మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుడి సన్నిధిలో మీరు ఎక్కువగా ఉన్నట్లయితే మీ నోరుని మీరు కాచుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. అనాలోచితంగా మాట్లాడి దేవుడు ఆత్మను దుఃఖపరిచేటట్లుగా మిమ్మల్ని దేవుడు చేయలేదు. ఆ రకంగా దేవుని దుఃఖపరిచేటట్లుగా దురాత్మలు మారుస్తుంటాయి. మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 15వ వచనంలో ఓ మాట అంటాడు, దినములు చెడ్డవి గనక సమయము పోనీయక అజ్ఞానుల వలె కాక ఆత్మ పూర్ణులై నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడేనని.
మనం శరీర సంబంధులం కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధము గల వారే బ్రతకాలి. దేవుని ఆత్మతో ఇదిగో మనం అనుసంధానమై బ్రతకాలి. అప్పుడే మనం ఆశీర్వదింపబడతాం. ఈరోజు దేవుడు నీకు నాకు వేస్తున్న ప్రశ్న, మనం ఎవరి మీద ఆధారపడి ఉన్నాం? సమూయేలు ఓ మాట అంటాడు, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు ఆయన. ఇదిగో నీకు ఆధారమైన వాడు, నీ కుటుంబానికి ఆధారమైన వాడు, నీ జీవితానికి చాలిన దేవుడు. ఆయన నరుడు కాదో, ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. ఇదిగో నిన్ను అవమానపరిచిన వారి ముందే నీ తలనెత్తేవాడు, నీ పరిస్థితిని మార్చేవాడు, నీ కన్నీటిని నాట్యముగా మార్చేవాడు. ఇదిగో దేవుని దగ్గరికి వెళ్ళి మనం ఎలా ప్రార్థన చేయాలో కూడా దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు నేర్పిస్తాడండి. ఇదిగో నువ్వు ఏమి మంచి గ్రామర్ ఉన్న లాంగ్వేజ్ని వాడాల్సిన అవసరం లేదు దేవుని దగ్గర ప్రార్థనలో. నీ హృదయాన్ని విప్పి ఓ స్నేహితుడితో ఎలా మాట్లాడతావో అలానే మాట్లాడడమే. నీ పరలోకపు తండ్రి ఖచ్చితంగా వింటాడండి, ఖచ్చితంగా వింటాడు. ఆయన నీ కోసం తన దూతల కాపుదల ఉంచుతాడు, లేదా ఆయనే స్వయంగా దిగి నీ దగ్గర ఉంటాడు, నిన్ను కాపాడుకుంటాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. యెహోవా దొరుకు కాలంలోనే ఆయన సమీపంగా ఉన్నప్పుడే వెతకండి అని ఉంటుంది బైబిల్లో. దయచేసి ఆయన కృప మన మీద నుంచి తొలగిపోకముందే, ఇంకా మనకు శ్రమలు విస్తరించకముందే, మనం ఇంకా దారిద్రతలోకి, అవమానాల్లోకి, నిందల్లోకి, చీకటి దినాల్లోకి మనం భయంకరమైన దినాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ప్రభువు సెలవిస్తున్నాడు ముందుగానే, మనకు భయంకరమైన దినాలు రాబోతున్నాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన భక్తి జీవితాన్ని, మన కుటుంబాన్ని మనం అంచులంచులుగా దేవునిలో కాపాడుకోవాలంటే అనుదిన ప్రార్థన ఖచ్చితంగా ముఖ్యం. దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే రెగ్యులర్గా ప్రార్థనలో గడపండి. మీ ఏ సంఘానికి వెళ్తున్న మీ దైవదాసుడికి నమ్మకంగా ఉండండి, ప్రార్థనలో ఎదగండి. అన్నిటికీ మించి దేవుడి మీద ఆధారపడండి. ఆయన్ని విసర్జించి వేరొకరిని అనుసరించొద్దు. ఆయన్ని విడిచిపెట్టి వేరొక మార్గంలోకి మీరు ఎంటర్ అవ్వద్దు. నేను ప్రకటిస్తున్న దేవుడు సజీవుడు. ఆయన ఏ పరిస్థితుల్లో నుంచి నిన్ను తప్పించడానికి అయినా సమర్థుడు. ఒకవేళ నీకున్న స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి దేవుని మీద ఆధారపడలేక మనుషుల వైపు, మనుషుల ప్రేమల వైపు చూస్తూ వెంపర్లాడి ఈరోజు ఇరుకు ఇబ్బందులు అనుభవిస్తున్నట్లయితే నీకు శుభవార్త. దేవుడు ఇది నీ కష్టాలను తీర్చడానికి ఈ వాక్యాన్ని నీకు అందిస్తున్నాడు. నువ్వు వినడానికే, ఏదో యాక్సిడెంటల్గా నువ్వు ఇది చూడట్లేదు. దేవుడి ప్రణాళికలు ఇది నువ్వు ఉన్నావు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఈ వాక్యాన్ని నీకు అందజేస్తున్నాడు.
ఇదిగో నీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. జీవము కలిగిన దేవునికి, పరిస్థితులను మార్చగలిగిన దేవునికి నేను నీ పేరట మొరపెట్టబోతున్నాను. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. నీ అనాది సంకల్పంలో ఈ దినం మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా నీ బిడ్డలతో వాక్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ దినమందు ఏ బిడ్డలైతే ప్రభానైనా వారి తప్పిదమ్ములను ప్రభానైనా సరి చేసుకోవడానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారో, వాటన్నిటిని ఉపయోగించుకుంటున్నారో ప్రభా, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో, కష్టాలలో ఉండి మనుషులని నమ్మి మోసపోయి హృదయ వేదనతో రాత్రులో నిద్ర పట్టకుండా ఏడుస్తూ ప్రభా ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి గాయాలను మాన్పమని ప్రార్థిస్తున్నాను. నువ్వు పరమ వైద్యుడిగా ఉండమని ప్రార్థిస్తున్నాం. హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దురాత్మ సమూహాలు వారిని తరుముతున్నప్పుడు వాటిని ఎదిరించే వారిగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తున్నాను. ఆయా బిడ్డలందరినీ సన్నిధిలో గడుపునట్లుగా నూతన హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అటు నీ వైపు తిరగనీయకుండా ప్రయత్నిస్తూ ఇదిగా బిడ్డల జీవితాల్ని నాశనం చేయాలనే మనుషుల మాటల నుండి బిడ్డలను అటాక్ చేయాలని ప్రయత్నిస్తున్న ప్రతి దురాత్మల్ని యేసు నామములో బంధిస్తున్నాను. ఈ ఉదయకాలంలో బిడ్డలకి సంతోషకరమైన జీవితం ఉండును గాక, బిడ్డలు ఆశీర్వదింపబడుదురు గాక. ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో నిన్ను విడిచిపెట్టి మిగతా మార్గాల్ని ప్రభాన వెతుకుతూ ప్రభాన సహాయం దొరుకుతుందని ప్రయత్నిస్తుంటున్నారో ఆ బిడ్డలందరూ కూడా ప్రభా నీ దినాన్ని ఒప్పుకుంటున్నారు. ప్రభా, నీ సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నీ బిడ్డలతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఆయా ఈ బిడ్డల జీవితాల్లో నువ్వు పరీక్షలుగా పంపించినటువంటి శోధనల్ని, శ్రమల్ని ఎదుర్కోగలిగిన జ్ఞానాన్ని, ఆ శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. బిడ్డల కుటుంబ జీవితాలకి చాలా దేవుడుగా ఉండి కాపాడండి. ఎటువంటి సమస్యల్లోనూ బిడ్డలు ఇరుక్కొని ఈ దినం నీకు మొర్రపెడుతున్నట్లయితే సంపూర్ణమైన విడుదల ప్రకటిస్తున్నాను బిడ్డలకి. నీ సంరక్షణ బిడ్డల కుటుంబం చుట్టూ ఉండునుగాక. మరి ఎంతమంది అయితే ఏ ఎండ తీవ్రత ప్రభావం అనారోగ్య పరిస్థితులకు గురవుతున్నారో బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్య బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. వాతావరణాన్ని ప్రభా నీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించండి ప్రభా. ఎటువంటి అనారోగ్య పరిస్థితులు బిడ్డలు కలగకుండా, ఒకవేళ దీర్ఘకాలపు వ్యాధులతో ప్రభావాన్ని ఇబ్బంది పడుతున్నట్లయితే బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. బిడ్డలకి నార్మల్ రిపోర్ట్స్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ కలహాలతో, కోర్టు సమస్యలతో ప్రభావైనా ఇదిగో లేనిపోని ఇబ్బందులలో, చిక్కుల్లో, అప్పుల బాధల్లో, అవమానాల్లో ఉండి నిలబడి ఉంటున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉంటున్నారో ఆ బిడ్డలకి సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన ప్రభావమైన సహాయము, సంపూర్ణమైన ఆనందము కలుగును గాక. వారి అప్పుల బాధలన్నింటిలోంచి బిడ్డలను తప్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది ఇది నన్ను ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు, మంచి ఉద్యోగాల ప్రయత్నాల్లో ఉన్నారు, ఆ బిడ్డలకి ఉద్యోగాలను అనుగ్రహించండి, విజయాన్ని అనుగ్రహించండి, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభావ బిడ్డలు లేక గర్భకోతతో ప్రభావ దంపతులు ప్రభావ ఇది అలమటిస్తున్న బిడ్డలకు మంచి గర్భఫలాన్ని అనుగ్రహించండి, మంచి చక్కటి బిడ్డలను అనుగ్రహించండి.
గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాలను అనుగ్రహించండి. సేవల ఆటంకాలు, జీవితంలో వైఫల్యాలు, అవమానాలు, నిందలతో ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారు, బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఈ దినం ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా ఆయా పరీక్షలు రాస్తున్నారో నీవే చేయి పట్టి బిడ్డల్ని నడిపించి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకుని నీ ప్రవరణ కాపుదల మా మీద ఉంచమని ప్రార్థిస్తాం. జరగబో ప్రతి ప్రవరణ కార్యక్రమాల్లో కూడా ప్రవరణ నీవే అధ్యక్షత వహించి ఒక మంచి నాయకుడిని ఎన్నుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతమంది అయితే బిడ్డలు ఈ దినంలో ఏ ఏ ప్రవణ ప్రయాణ మార్గంలో గుండా బయలుదేరి వెళ్తున్నారు, బిడ్డలకందరికీ క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించిన దారిలో పొంచి ఉన్నటువంటి సకల విధములైన దురాత్మ సమూహ మరణ క్రియలన్నిటిని యేసు నామములో బంధిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎంతమంది అయితే నీ సన్నిధిలో ప్రభు నీ ఆత్మ కోసం ప్రభు తహతహలాడుచు ప్రభు నీ కోసం కనిపెట్టుకుని ఉన్నారు, కొలతలు లేకుండా విస్తారమైన ఆత్మను వారి మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని నీ మెండైన దీవెనలతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు ఇంకా నీకు దగ్గరగా బ్రతకగలిగిన సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నీ మీదనే ఆధారపడి నీ వైపే చూస్తూ ముందున్న జీవిత ప్రయాణ మార్గాన్ని కొనసాగించడానికి బిడ్డలకు కావాల్సిన జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. సకల విధములైన మేలులతో తృప్తిపరిచి నడిపించమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరిని ఆశీర్వదించి కాపాడమని, మా ప్రార్థనను ఆలకించి సహాయం చేస్తున్న దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, అతి త్వరగా రానయ్యున్నటువంటి మా ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మన క్రీస్తు పరిచర్యని ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి వాక్యాన్ని మీరు ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. దేవుడు మిమ్మల్ని మెండుగా ఆశీర్వదిస్తాడు. తద్వారా దేవుడి సువార్త రాజ్య వ్యాప్తిలో మీరు కూడా పాలిభాగస్తులు కలిగి జీవించాలన్నది మా ప్రార్థన. మీరు దాన్ని జ్ఞాపకం చేసుకుని తద్వారా మీరు ఎంతమంది అయితే లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో మీరందరూ ఆశీర్వదింపబడబోతున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్నది దేవుని పరిచర్యలు మీరు పాలిభాగస్తులేమి మీరు ముందుకు వస్తుంటున్నప్పుడు, ఒక అడుగు వేస్తున్నప్పుడు దేవుడు మీకు కృప చూపకుండా పోవడానికి అన్యాయస్తుడైతే కాదు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమెన్.